ఖమ్మం నగరంలోని అల్లీపురంలో రోడ్డు విస్తరణ పనులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. రానున్న రోజుల్లో పామాయిల్ పంటకు అధిక ధరతో రైతులకు లబ్ధి చేకూరుతోందని మంత్రి అంటున్నారు. రైతులు లాభసాటి పంటలను సాగు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రోడ్లపై దేవాలయాల నిర్మాణాన్ని చేపట్టవద్దని మంత్రి సూచించారు. ఈ నిర్మాణాల వల్ల ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుందన్నారు.
చాలా మంచిగుంది. మీరు కూడా అందరూ వేయండి. వేసిన తర్వాత పామాయిల్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం వచ్చిందనుకో, అప్పుడు తీసేద్దరు. కానీ ముందు వేయండి. ముందు వేస్తే మీ కుటుంబాలకు ఇంకా సౌకర్యంగా ఉంటుంది. ఈ పత్తి పంటల కంటే, మిర్చి పంటల కంటే దానికి ఇటువంటి తెగుళ్ళు రావు. మీకు ఎకరానికి 52,000 ఇస్తా సబ్సిడీ. 3 సంవత్సరాలు అందుట్లో కూరగాయలు పండించినా వేరే పంటలు పండించినా మీకు డబ్బులు వస్తాయి. ఇప్పుడున్న రేటు ప్రకారంగా అయితే ఎకరానికి మంచిగా పండిన అతనికి 3 లక్షలు వస్తాయి. తగ్గినా కూడా 2 లక్షలకి తగ్గదు. రేపు 5 కోట్లు అవుద్దో 10 కోట్లు అవుద్దో నాకు తెలియదు. అయినప్పుడు మీరు మార్చుకుందరు కానీ, ఇంతకంటే ఎక్కువ వస్తుందనుకో మార్చుకుందరు కానీ. కాబట్టి దయచేసి అందరూ తోటలు పెట్టండి. ఈ పంటలకి వాతావరణాన్ని బట్టి, మీరు వాడే మందులను బట్టి, వేసే యూరియాని బట్టి తెగుళ్ళు వస్తున్నాయి. మిరప 20-30 అవుద్ది అనుకుంటే 10-12 అవుతుంది. పత్తి కూడా 20-25 అవుద్ది అనుకుంటే 10-12 అవుతుంది. మీ మొత్తం పెట్టుబడి పెట్టి మీకు తల తాకట్టు పెట్టి మందులు కొడితే ఆ మాత్రం ఒకరోజు చూసుకోకపోతే అవి కూడా పండవు. కాబట్టి దయచేసి రైతులందరూ గమనించాలి. మీ కోతులతోటి ఇబ్బంది లేదు, దొంగలు పట్టుకుపోరు, తుఫాను వచ్చినా ఏం కాదు పామాయిల్ అయితే.